శ్రీ శారదమ్మ గారి జ్ఞాపకార్థం మరియు గుమ్మనూరు నారాయణ స్వామి గారి ధర్మపత్ని శ్రీ త్రివేణమ్మ గారి జ్ఞాపకార్థం ప్రతి శుక్రవారం ఇక్కడికి వచ్చే గర్భిణీ స్త్రీలు వారికి ఉచితంగా భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా శ్రీ గుమ్మనూరు జయరామన్న గారు మరియు శ్రీ వెంకట శివుడు యాదవ్ అన్న గారు మన పార్లమెంట్ అధ్యక్షుడు గారిని కోరడమైనది. శ్రీ కీర్తిశేషులు శారదమ్మ గారికి పూజా కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారు. వారి కుమారుడైన శ్రీ గుమ్మనూరు శ్రీనివాసరన్న గారు టెంకాయ కొట్టి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
వస్తాను, వస్తాను.
తదుపరి శ్రీ వెంకట శివుడు యాదవ్ గారు పార్లమెంట్ అధ్యక్షుడు గారిని కోరడమైనది. ఈ కార్యక్రమాన్ని టెంకాయ కొట్టి ప్రారంభించిన తర్వాత వీరికి ఉన్నారు. ఈ కార్యక్రమం కేవలం ఈ రోజు మాత్రమే కాదు, ఇక్కడ నుండి ప్రతి శుక్రవారం గర్భిణీ స్త్రీలు ఇక్కడికి వచ్చి మామూలుగా హెల్త్ చెకప్ ఉంటుంది వారికి. తర్వాత హెల్త్ చెకప్ తర్వాత ప్రతి శుక్రవారం ఇక్కడ భోజన కార్యక్రమం చేసి వాళ్ళకి భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఈ కార్యక్రమం సంకల్పించినారు.
మన గవర్నమెంట్ హాస్పిటల్ ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి టీడీపీ నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంతకు ముందు హాస్పిటల్కి ఒక ఐదారు తూర్లు హాస్పిటల్ వచ్చి తిరిగిపోయినాను కాబట్టి ఇక్కడ వచ్చిన గర్భిణీ స్త్రీల గురించి తెలుసుకున్నాను. తెలుసుకొని విలేజ్ నుంచి అయితేనేముంది, టౌన్ నుంచి అయితేనేముంది, మధ్యాహ్నం 12, 1 గంట మధ్యలో ఇక్కడికి వస్తుంటారు కాబట్టి ఆ ఉద్దేశంతో ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా జయరామన్నకి నేను చెప్పడం జరిగింది. చెప్తే జయరామన్న ఒకటే మాట చెప్పాడు, మనం ఆలూరులో అయితే ఎలాగైతే మనము మీ పెద్దమ్మ మీ వదినకి పేరు మీద ఎలాగైతే మనం భోజనాలు ఏర్పాటు చేసినామో అదే విధంగా మన గుత్తి పట్టణంలో కూడా అదే విధంగా మా పెద్దమ్మ శారదమ్మ అయితేనేముంది, మా వదిన త్రివేణి అయితేనేముంది, వాళ్ళిద్దరి పేరు మీద ప్రతి శుక్రవారం గర్భిణీ స్త్రీలకి ప్రత్యేకమైన అన్ని రకాలుగా ఉన్న వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరికి మేము భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ భోజనాలు ఏర్పాటు కార్యక్రమానికి నా తోటి మిత్రులందరూ నాతో పాటు సహకరించి ఇక్కడున్న ప్రతి ఒక్కరుండి మా సహకారాలు మీకు ఉంటామన్నా, మీరు మొదలు పెట్టండి ఫస్ట్ అని చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి నా తోటి స్నేహితులంతా 3 రోజుల్లోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు శుక్రవారం ఖచ్చితంగా ఏర్పాటు చేయాలన్నా పెడదామి, మొదలు పెడదామని మా సీనాన్ని ఆహ్వానించడం జరిగింది. మా అన్న వెంకట శివన్న ఆహ్వానం మేరకు ఈ రోజు నుంచి ప్రతి శుక్రవారం మేమున్నంత వరకు ప్రతి ఒక్కరికి భోజనాలు ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చేసినటువంటి ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే జయరాం గారి తల్లి జ్ఞాపకార్థం, అదేవిధంగా మరదలు జ్ఞాపకార్థం ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి గుమ్మనూరు శ్రీనివాసులు గారు రావడం జరిగింది. అదే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన నారాయణ గారు, ఎన్డీఏ కూటమి ప్రతి ఒక్కరు నాయకులందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, డాక్టర్లకు, నర్సులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమంలో, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు, మాతృత లేనటువంటి వీళ్లకు ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు గుమ్మనూరు జయరాం గారు ఆదేశాల మేరకు నారాయణ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. పేదలు ఎంతమందో ఇక్కడికి వస్తుంటారు టయానికి. గవర్నమెంట్ హాస్పిటల్కు ప్రతి శుక్రవారము గర్భిణీ స్త్రీలు వస్తున్నారు కాబట్టి వాళ్లకు వసతి, భోజనం ఏర్పాట్లు చేస్తే మంచిగా ఉంటుంది. వాళ్ళంతా ఎవరన్నా ఇంకోరు వచ్చింటారు, భోజనాలు ఇక్కడ ఏదైనా కానీ డాక్టర్లు మంచిగా చూసినా కూడా టైం పడుతుంది కాబట్టి వాళ్లకు భోజన వసతులు ఉంటే గిన మంచిదని తెలుసుకొని నారాయణ పెట్టించడం జరిగింది. ఇది మన గుత్తి పట్టణానికి ఒక ఈ పల్లెలకు, ఈ చుట్టుపక్కల ఓన్లీ గుత్తి పట్టణమే కాదు, ఒడుగురు నుంచి అయినా వస్తా అంటారు, ఇక్కడ పోదొడ్డి నుంచి అయినా వస్తా అంటారు. ఎవరికైనా కూడా మంచిది. మన కాన్స్టిట్యున్సీ అనే ఎక్కడా స్వార్థం లేదు, ఇది ప్రజల కోసం, పేదల కోసం అన్నదానం అనేది చేయడం జరుగుతుంది. ఈ విధంగా ముందుకొచ్చి మన ఎమ్మెల్యే జయరాం గారు ఆదేశాల మేరకు నారాయణ చేయడం అందరికీ సంతోషకరము. అదేవిధంగా ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు కంపల్సరిగా కొనసాగిస్తాము. మళ్ళా భవిష్యత్తులో కూడా మన ప్రభుత్వం ఏముంటుంది. అమ్మ, మీ పిల్లలు కూడా గుర్తుండాలి. అంటే మనం హాస్పిటల్కి పోయినప్పుడు ఇట్లా ఎన్డీఏ ప్రభుత్వం ఎమ్మెల్యే జయరాం గారు ఆదేశాల మేరకు భోజనం వసతి ఉందని ఈ విధంగా ముందుకు పోతూ పేదల కోసం చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా ఇక్కడ నారాయణ ఇక్కడ భోజనాలు పెట్టిస్తుంటే అన్నా క్యాంటీన్లు ప్రతి ఒక్క చోట కూడా అతి త్వరలో తెరుచుకుంటూ పోతున్నాయంటే పేదల పట్టెడు అన్నం కోసము ఈ ప్రభుత్వం పేదల అభివృద్ధి కోసము 5 రూపాయలకే భోజనాలు, అన్న క్యాంటీన్లు కూడా ప్రారంభమవుతున్నాయంటే తెలుగుదేశం ముఖ్య ఉద్దేశం, ఎన్డీఏ పార్టీ చేసే మంచి పనులలో ఇది. ఆ రోజు ఎలక్షన్లలో హామీలో భాగంగా కొనసాగిస్తూ అన్ని మొదలవుతున్నాయి. ప్రతి ఒక్కరూ ఈ విషయానికి సహకరించి అంతా సక్రమంగా లైన్లో ఉండి మీకు సేవ చేసి మా సోదరులంతా వడ్డిస్తారు. ఈ ఆర్గనైజేషన్ చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంతోషమైన విషయం అని చెప్పి ఈరోజు మేము చెప్తున్నాం.
వాళ్ళ తరపున బ్రహ్మారెడ్డి వైద్యశాల ఉంది కదా.
హలో హలో, ధన్యవాదాలు అందరికీ. నేను మైక్ తీసుకోకమునిపే మా వెంకట శివుడు యాదవ్ గారు ఆయన ప్రోగ్రాం ఉందేమో ఎక్కువ ఇస్మాయిల్ మైక్ ఇసి ఆడతో మళ్ళీ లేట్ అవుతుందేమో చెప్పి చెప్తున్నారు.
అది అన్ని ఏదో సోది చెప్తాడు.
వారికి మా మీద ఉన్నటువంటి అభిమానానికి ధన్యవాదాలు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఒక చక్కని కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం అనేటువంటిది నేను మనస్ఫూర్తిగా గుమ్మనూరు ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే ప్రభుత్వాలు, పాలకులు వారి వారి అవకాశాల మేరకు వారు పనిచేస్తూనే ఉంటారు. నెలల పాటు ప్రాణాలకు తెగించి వీరు వీరి బృందం భోజనాలు అందించినటువంటి ఘనత వీరు. నెక్స్ట్ గురువారం, నెక్స్ట్ శుక్రవారం మొట్టమొదటిసారిగా ఈ మాట వాళ్ళు నాతో మాట్లాడారు. అన్నా, మేము ఈ ప్రోగ్రాం చేయాలనుకుంటున్నాం, నారాయణ గారు మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి మీరు వస్తే బాగుంటుందని చెప్పి చెప్తే నేను కూడా వారితో పరిచయం లేదు, ఈసారి పరిచయం కూడా అయినట్టుంటుంది. ఏది ఏమైనప్పటికీ నేను మనస్ఫూర్తిగా
మనం తరచుగా వింటూ ఉంటాము అన్ని దానములలోకి అన్నదానం గొప్పదనేసి. సో ఇక్కడ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ కోసం కానీ మన ప్రెసెంట్ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు తీసుకున్న ఈ మంచి స్టెప్ ఇలాగే కంటిన్యూ అవ్వాలని, దీనికి ఎటువంటి అడ్డంకాలు రాకోకుండా ప్రతి ఒక్కరూ సహకరించాలని, ఇలాంటి మంచి పనులు మీరు ఇంకా చేస్తూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సార్. మీరు ప్లస్ ఇంకా ఇక్కడ ఫుడ్తో పాటు ఇంకా కావాల్సిన కాన్సన్ట్రేట్ చేసి ప్లస్ పాయింట్ చేస్తారని, ఇంకా ముందు ముందుకి మన హాస్పిటల్ని డెవలప్ చేస్తారని కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. Thank you.
అక్క ఇక్కడ చూడమ్మా వెనకల.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు గర్భిణులకి, స్త్రీలకి మన చక్కగా ఈరోజు భోజనాలు కూడా వాళ్ళందరికీ చుట్టముట్ట గ్రామాలు ఎవరికి వచ్చినా కూడా అందరికి శుక్రవారం శుక్రవారం ఖచ్చితంగా భోజనాలు చేయాలని చెప్పి మా తమ్ముడు నారాయణకి, మన శివన్న కూడా ఎప్పుడు మేము అందరికీ మీకు ఎప్పుడు రుణపడి ఉంటాము. మీరు కూడా మమ్మల్ని ఎప్పుడు మరికూడదని చెప్పి, ఈరోజు ప్రతి పల్లెల్లో మన గుత్తి మండలం ఎవరన్నా కానీ మీరు కూడా గర్భిణులు కూడా చెప్పి అందరూ కూడా ఇది చేసుకోవాలని చెప్పి ఈ డాక్టర్లు కూడా చెప్తున్నా. మీకు ఏమన్నా సాయం కావాలన్నా కూడా మా ఎమ్మెల్యేతో, మా జయరామన్నతో రాండి, మీకు సౌకర్యాలు కానీ ఏమన్నా చేస్తామని చెప్పి ఈ సభ పేర్కొని సెలవు తీసుకుంటున్నాను.
కింద చేయి పెట్టుకోమ్మా, ఒక చేయి కింద పెట్టుకో. అట్లా.
నువ్వు పక్కవమ్మా,
రామ్మా, ముందుకు రాట్లే.
మళ్ళీ మళ్ళీ పెట్టించుకో.
వాటర్ బాటిల్ తీసుకోమ్మా, వాటర్ బాటిల్ తీసుకో.
నాన్న.
అన్నా, సైడ్ బండి అన్న, సైడ్ బండి.
పట్టు.